ప్రతి ప్రాణి కైవల్యమును పొందుట నిమిత్తమై పరితపించడమే సన్యాసి ధర్మము. అట్టి వ్రతమును నేను పూని ఉన్నాను, కావున నా చెంత ఆ సఖుడు ఉన్నాడు అని చెప్పినాడు ఆ యువ సన్యాసి. దయాసఖ, అందుకోసమే నాకు సఖులు అంటున్నారు. అందుకోసమే ఇక్కడ దయ అనగా అహింస పరమో ధర్మ అధర్మ ప్రాణినావధ. అహింస పరమో ధర్మ అధర్మ ప్రాణినావధ. అహింస ధర్మములలోకెల్లా గొప్ప ధర్మము అహింసా ధర్మము. అధర్మములకెల్లా గొప్ప అధర్మము ఏదంటే ప్రాణుల హింసించడమే. అందుకోసమే నారద మహర్షుల వారు లోకానికి చాటినటువంటి ఒక దివ్య సందేశము ఉన్నది. అది ఏది అనగా, శ్లోకార్థేన ప్రవక్ష్యామి శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః దయా సమం నాస్తి పుణ్యం పాపం హింసా సమం నహి అని లోకానికి ఉపదేశం చేసినారు. ఓ పరమ భక్తాగ్రేసురులారా, ఓ పుణ్యపురుషులారా, అయి నేను కోటి గ్రంథముల యొక్క సారాంశాన్ని అర్ధ శ్లోకంలో నేను చెప్పుతాను. అది దయకు మించినటువంటి సమమైనటువంటి పుణ్యము లేదు. పాపమునకు పరపీడనమునకు పరుల పీడించడము, ప్రాణులను హింసించిన హింసించడము, ఆ ప్రాణులను హింసించిన కన్నా గొప్ప పాపము లేదు. పరపీడనము పాపము, పరులను పరుల యందు ప్రాణులందు కరుణ కలిగి దాంట్లో సుక్షేమంగా ఉండాలని పరితపించడమే పుణ్యము. పరులను బాధించడమే పీడనము. అట్టి పాపం వల్ల నరకాన్ని పొందుతారు. ప్రాణుల యందు కరుణ ఉన్నందువల్ల జీవుడు ముక్తుల ముక్తాత్ములైపోతారు అని నారద మహర్షి చాటిన దివ్య సందేశము. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః దయాసమం నాస్తి పుణ్యం పాపం హింసా సమం నహి. అందుకోసము పాపమునకు మించినటువంటిది ఇంకా గొప్ప పాపము, పరపీడనముకు మించిన పాపం మరొకటి లేదు. ప్రాణులను రక్షించుట రక్షించుట ఎందుగల అంతకు మించిన పుణ్యము మరొకటి లేదు. కోటి గ్రంథముల యొక్క సారాంశము ఇదే అని లోకానికి అందించినాడు నారద మహర్షి ఈ దివ్య సందేశమును. అందరూ ఆ నారద మహర్షి వాక్కులు విని ఆనాడు తరించినారు. ఆ బ్రహ్మర్షి వాక్కులు విని, బ్రహ్మమానసపుత్రుడైన నారద మహర్షి వాక్కులు విని అందరూ తరించినాడు అట్టి కాలముల యందు.